ఈ అమ్మాయి మొబైల్లో రీల్స్ చూస్తూ ఉండగా ఇంట్లోకి ఒక మాన్స్టర్ స్పైడర్ ప్రవేశిస్తుంది. అది నేరుగా తన పేరెంట్స్ రూంలోకి వెళ్లగా వాళ్లమ్మ దాన్ని చూసి అరుస్తుంది. తన అరుపులు విని భర్త వెనక్కి తిరిగి చూస్తాడు. అలా చూసిన వెంటనే అది అతని పైన దాడి చేస్తుంది. ఆ తరువాత అది అతని భార్య పైన కూడా దాడి చేస్తుంది. ఇద్దరు కదలలేని స్థితిలో ఉండిపోతారు. మరోవైపు ఇంట్లో ఇదంతా చూసిన కుక్కపిల్ల ఆ పాప దగ్గరికి వెళ్లి అరుస్తూ ఉంటుంది. అది అరవడం చూసి దానికి ఆకలి వేస్తుందేమో అనుకుని చెవిలో హెడ్ఫోన్స్ కూడా తీయకుండా దానికి ఫుడ్ తేవడానికి వెళ్తుంది. ఫోన్లో రీల్స్ చూస్తూ ఆ మాన్స్టర్ తన తండ్రిని లాక్కెళ్తున్న విషయం కూడా గమనించదు. కుక్క ఇంకా అరుస్తూ ఉండటంతో అసలు ఏమైందో అని లేచి చూస్తుంది. ఇంట్లో పేరెంట్స్ కనిపించకపోవడంతో వాళ్లని వెతుకుతూ ఎవరో అందులోకి లాక్కెళ్లడం చూసి అక్కడికి వెళ్లి చూస్తుంది. ఆ మాన్స్టర్ స్పైడర్ పాప పైన కూడా ఎటాక్ చేయడానికి వస్తూ ఉండటంతో వెంటనే భయంతో ఆ ద్వారాన్ని పక్కన ఉన్న వుడెన్ సెల్ఫ్తో మూసేస్తుంది. కాని ఆ స్పైడర్ వేరే దారి నుండి బయటకి వచ్చి ఇంట్లో తిరగడం చూసి ఆ అమ్మాయి మళ్లీ భయపడుతుంది.